Palnadu జిల్లా శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యానికి నీటి కుంటలో పడి ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థి బస్సు క్లీనర్ మృతి చెందారు. పులిపాడు గ్రామానికి చెందిన సుభాష్ పదకొండు సంవత్సరాలు దాచేపల్లి పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాడు. రోజులాగే తల్లిదండ్రులు స్కూల్ బస్సు ఎక్కించి స్కూల్కు పంపించారు. మార్గ మధ్యంలో స్కూల్ బస్సు రేడియేటర్లో నీళ్లు అయిపోవడంతో డ్రైవర్లు ఐదో తరగతి చదువుతున్న సుభాష్ను రోడ్డు పక్కన ఉన్న నర్సరీలోని నీటి కుంటలో నీళ్లు తీసుకురావాల్సిందిగా కోరడంతో నీటి కోసం నీటి కుంటలో దిగి సుభాష్ మునిగిపోవడంతో సుభాష్ ని కాపాడేందుకు క్లీనర్ కూడా నీటి కుంటలో దిగాడు. ఇద్దరికి ఈత రాకపోవడంతో నీటి కుంట లోతు ఎక్కువగా ఉండడంతో ఐదవ తరగతి చదువుతున్న సుభాష్ మరియు బస్సు క్లీనర్ నీళ్లలో మునిగి ఇద్దరు మృతి చెందారు. ఇదే బస్సుకు సంబంధించిన డ్రైవర్ గతంలో స్కూల్ బస్సు ఆపి మద్యం సేవిస్తూ ఉండడంతో పిల్లలు తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యానికి ఫిర్యాదు చేయడంతో ఇలాంటి తప్పు మళ్లీ జరగదని చెప్పి అదే డ్రైవర్ను కొనసాగించారు. ఈ ఘటనకు పూర్తి బాధ్యత శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యందేనని తల్లిదండ్రులు స్థానికులు వాపోతున్నారు.
ఇద్దరు వచ్చిండు, వీడు ఒక్కడే వచ్చినట్టు అర్థం వచ్చేది. అరే మీ బండిలో నీళ్ళు లేకపోతే ముసరాపోరని డ్రైవర్ కూడా వాడు ఆడ పెట్టి వాడు పరారీ డ్రైవరు. అది
రోజు రోజుట్లానే పంపించాము. బస్సు ఆగిపోయింది, రేడియేటర్ ఆగిపోయింది అని బస్సు ఒక సైడ్ ఆపిండు. ఆపిన దాని పక్కన కాలువ ఉంది. ఆ కాలువలో ముంచుకోకుండా మళ్ళీ ఒక అర కిలోమీటర్ సుమారు వెనక్కి వచ్చేసి ఆ గుంతకాడికి పోయి నీళ్లు ముంచుకోమరు. పిల్లగాడు దిగాడంట. పిల్లగాడు పడ్డాడని చెప్పేసి ఈయన క్లీనర్ వచ్చేసి దిగాడు. ఆ గుంత కంటే ముందు కూడా కొద్దిగా దూరంలో కాలువ ఉంది, అక్కడైనా ముంచుకోవచ్చు కదా. అసలు ఆయన డ్రైవర్ ఏం చేస్తున్నాడు? కరెక్ట్గా పోయిన సంవత్సరం ఇదే gurajala తిరణాల ముందు అయిపోయి నాకు బస్సు గంగారం రాళ్ళవాగు దగ్గర ఆపేసి మందు తాగారు డ్రైవర్ క్లీనర్. దాని గురించి ఏం చర్చ లేదు. ఆల్రెడీ మేము కంప్లైంట్ చెప్పాము స్కూల్ యాజమాన్యానికి. ఒక వారం పది రోజులు ఆపారు, మళ్ళీ అతన్నే డ్రైవర్గా పెట్టారు. మేము వెళ్ళి కంప్లైంట్ చెప్పాము, మేము బడికి కూడా పంపించమని చెప్పి అతను తీసేయమని చెప్పాము.
అయినా కానీ అయినా కానీ యాజమాన్యం మార్చలేదు.
ఏం మాట్లాడలేదు, తీసేస్తామన్నారు. తను చాలా మంచోడండి, కొద్దిగా ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల తాగాడేమో కానీ చాలా మంచోడని చెప్పారు. మళ్ళీ అతన్ని అపాయింట్మెంట్ చేశారు.
పిల్లల్ని తీసుకెళ్తూ యథావిధిగా స్కూల్ బస్ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ఈ పులిపాడు రోడ్లో రేడియేటర్ లీక్ అవుతుందని చెప్పి డ్రైవర్ బస్సు ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత క్లీనర్ వాటర్ తీసుకొని రావడానికి బాటిల్స్తో వచ్చున్నాడు. ఆయనతో పాటు ఒక ఇద్దరు చిన్నపిల్లల్ని తోడుగా తీసుకొని వచ్చున్నాడు వాటర్ కోసం. ఆ తర్వాత ఈ నర్సరీ ఏదైతే ఉందో ఈ నర్సరీ దగ్గర ఈ ఇంకుడు గొయ్యిలాగా ఒకటి పెట్టుకొని ఉన్నారు వాటర్ని స్టోర్ చేసుకోవడానికి. అందులో మంచి వాటర్ ఉంటుంది కదా, దొరుకుతుంది అని చెప్పి క్లీనర్ వాటర్ కోసం దిగాడు. దిగి తీసిచ్చే క్రమంలో ఆ పిల్లోడిని తీసుకొని అందుకోమని చెప్పంగానే ఆ పిల్లోడు షూ వేసుకొని ఉండడం వల్ల కిందకి పట్టా మీదకి రావంగానే జారిపోయాడు పిల్లోడు. జారిపోయి క్లీనర్ మీద పడేసరికి క్లీనరు చిన్నపిల్లోడు ఇద్దరు కూడా వాటర్లోకి వెళ్ళిపోయారు. వెంటనే ఇంకొక తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో ఇంకో అబ్బాయి, ఆ అబ్బాయి వెంటనే దారిన పోతున్న ఒక బైక్ వాడిని ఆపితే బైక్ వాళ్ళు వెంటనే ఇన్ఫార్మ్ చేసేసరికి ల్యాండ్ ఓనర్కి వాళ్ళు వచ్చి దానికి గండి కొట్టి వాటర్ లీక్ చేసేసారు. అప్పటికే క్లీనర్ పిల్లోడు ఇద్దరు చనిపోయి ఉన్నారు. దీనికి ఆ చిన్న పిల్లోడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లోడిని స్టేట్మెంట్ అది తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి ఇది క్రాస్ వెరిఫై చేస్తాము. ప్రస్తుతానికైతే ఈ క్లీనర్ చనిపోయిన బాడీని gurajala హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నాము. చిన్న పిల్లోని కూడా gurajala గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తాము. దీంట్లో ప్రిన్సిపల్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా, డ్రైవర్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందని ఈ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. పాత నెగ్లిజెన్స్ ఒకటి ఉన్నాయి, కంప్లైంట్స్ ఉన్నాయని అన్నారు డ్రైవర్ మీద, అవి కూడా ఒకసారి యాంటిసిడెంట్స్ వెరిఫై చేసి దీనికి తగ్గ ఏమైతే యాక్షన్ తీసుకోవాలో అది తీసుకుంటాం. Thank you.
Cleaner పేరు ఏం పేరు?